Hi friends, welcome to N L foods. నేను ఈరోజు మీకు పొన్నగంటి పప్పు ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. సారీ ఫ్రెండ్స్, వీడియో చేయడం చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోకండి. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఈసారి నుంచి లేట్ చేయనండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పొన్నగంటి ఆకు ఒలిచి ఇలా కడిగి పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో పప్పు తీసుకుని కడగాలి.
దాంట్లోకి మనం కడిగిన పొన్నగంటి కూరను వేయాలన్నమాట. ఇలా కడిగి పెట్టుకున్న కూర అంతా వేయాలి. పదిహేను పచ్చిమిర్చి కూడా కట్ చేసి కొంచెం తుంపులుగా వేయాలన్నమాట. పెద్దవి అయితే ఉడకవు, అందువల్ల కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేయాలి. టమాటాలు వేసుకోవాలి. చిన్నవి అయితే ఒక నాలుగు వేసుకోండి, పెద్దవి అయితే ఒక రెండు చాలు. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు వేసుకున్నా పర్వాలేదు, పప్పు ఉడికిపోవడమే కదా, ఉడికిపోతుంది, అంత ఇబ్బంది ఏమి ఉండదు. దాంట్లోకి ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు వేసుకోవాలి. దానిలోనే ఒక చిన్న సైజు ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. నాలుగు పక్షాలుగా కోసుకొని వేసుకోవాలి. చిటికెడు పసుపు సరిపడా చూసుకొని వేసుకోవాలి. దీనిలోనే నేను ఇంట్లో తయారు చేసుకునే పొడి ఏంటంటే అవిసె గింజలు, చియా సీడ్స్, నువ్వులు కలిపిన పొడి ఒకటి ఉంటుంది. దాన్ని నేను దీంట్లోనే వేసేస్తున్నాను. దీంట్లోనే కొంచెం కరివేపాకు, మునగాకు పొడి కలిపిన పొడి చేసుకుని పెట్టుకుని ఉన్న ఉన్నాను నేను, అది కూడా వేసేస్తున్నాను. కావాల్సినన్ని వేసాం కదా, మూత పెట్టేసి మనం దీన్ని కుక్కర్ మూడు నాలుగు విజిల్స్ వచ్చిన దాకా ఉడికించుకోవాలి. ఫైనల్గా ఇలాగా మనం ఉడికిన తర్వాత ఇలా వస్తుంది పప్పు. దీన్ని మనం ఎనుక్కొని తాలింపు పెట్టేసుకోవాలి. దీంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలి సరిపడంత. సరిపడా ఉప్పు, కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇలాంటి పప్పుల్లో నేను కల్లుప్పే వాడతాను.
తాలింపుకి ఇలా రెడీ చేసుకోవాలి. బాండి పెట్టుకొని నూనె పోసుకొని తాలింపు గింజలన్నీ కలిపి నేను పెట్టుకుంటాను, విడివిడిగా పెట్టుకోను ఎప్పుడూను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసుకోవాలి. దాంట్లోనే కరివేపాకు వేసుకోవాలి కొంచెం. దాంట్లోనే ఎండుమిర్చి చీలికలు రెండు చీలికలు వేసుకోవాలి. ఎల్లిపాయ దంచి వేసుకోవాలి. కలియబెట్టుకొని కొంచెం కూడా వేసుకోవాలి. పప్పుకి ఇంగు వేసామంటే మంచి సువాసన వస్తుంది. తర్వాత ఇంగు వేసుకునే కారణం ఏంటంటే తొందరగా అరుగుతుంది, కడుపులో ఉన్న మంచి బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేస్తుంది. అందుకని ఇంగు ప్రతి దాంట్లోనూ కొంచెం లైట్గా టచ్ చేస్తూ ఉంటే మనకి ఆరోగ్యానికి మంచిది.
తాలింపు వేసుకోవాలి. తాలింపు ఫైనల్గా తాలింపు ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కలియబెట్టుకోవాలి. ఒకవేళ పప్పు కనుక గట్టిగా ఉన్నట్లయితే దాంట్లో కొంచెం మరగబెట్టుకున్న వేడి నీళ్ళు పోసేసుకుని కొంచెం పలుచగా వచ్చేస్తుంది. పొన్నగంటి ఆకుకూర పప్పు చూసారా? ఇలాగా అన్నంలో పప్పు వేసుకొని ఇలా మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది. ఎంత నోరు ఊరుతుందో ఇప్పటికే నాకు. మేము రెడీ అయిపోయాం తినటానికి, ఇంకా మీరు కూడా రెడీ అవ్వండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, Subscribe చేయండి, ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.